మొత్తం కాలిపోయినాయి అయ్యో. టేప్ వేసే ఉంది కదా అది.
వేసిన దేని దానికి ఉంది మంచిగా, దేని దానికి అయిపోయి.
గామస శ్యామల.
ఇగో బంగారు అంది అన్న.
ఏది?
అంది
హలో మామ, అందరికీ నమస్తే. మరో కొత్త వ్లాగ్కి స్వాగతం. అయితే ఈరోజు మనకి రెండు పనులు అవుతున్నాయి భయ్య. ఒకటి టౌన్ పోవాలా, సరుకులు తీసుకురావాలా. ఇంకొకటి మన సెకండ్ ఛానల్ ఉంది చూసావా, దానికి వీడియోస్ అయితే చాలా ల్యాగ్ అయిపోయింది అనమాట. ఇప్పటికి 2 వీక్స్ అయిపోతుంది ఒకటి ఇట్లా పోస్ట్ చేయలేదు. ఎందుకంటే తీయనీకి టైం ఉంది కానీ కంటెంట్ దొరుకుతలేదు. అట్లా ఓపిక చూసినావా, మళ్ళీ తిట్టే తిడుతుంది ఇక. ఇక మాగా గామస శ్యామల.
ఇగో బంగారు అంది అన్న.
ఏది
అంది నాకు చికెన్ చూడ.
అందుకోమని అంటావా?
ఎంత అంటావు?
దేనికి పనికి రావాలి చెప్పు, చెప్పు శ్యామల చెప్పు. ఎంతైనా మా అమ్మ గ్రేట్ భయ్యా. ఏయ్.
అవుతుంది.
ఎలక్షన్లో వచ్చిన చికెను కేజీ చికెన్ ఇచ్చారు భయ్యా, ఏం చేస్తామండి. ఇక టౌన్కి అయితే పోతున్నా భయ్యా, మెల్లగా బండి వేసుకొని చిన్నగా 2-3 వస్తువులు అవుతున్నాయి, అవి తీసుకొని రావాలి. సరుకులు అయితే తీసుకొచ్చినాను భయ్యా. తీసుకొచ్చిన తర్వాత మా ఇంట్లో అయితే చెప్పిన కదా చికెన్ అయితే రెడీ అయింది. ఎట్లుందో కానీ మనం తినం కాబట్టి మనం ఓన్లీ ఎగ్ రైస్ తినేయడమే. ఇక 1 మినిట్లో ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది. ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది. ఇక తింటా. ఇక అన్నం తినగానే చిన్నగా మా ఫ్రెండ్ గారి దగ్గరికి అయితే బయలుదేరిన. వాడైతే బిజీ ఉన్నాడు భయ్యా ఇప్పుడైతే, ఎందుకంటే వడ్లు అయితే అది ట్రిప్లు అయితే ఓడుతుండు వడ్లు. సో ఇప్పుడైతే కంటెంట్ అయితే తీయలేమన్నాడు. సో మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిదాం అనుకుంటున్నా. ఒక్క ట్రిప్కి అరౌండ్ 600 అయితే ఛార్జ్ చేస్తుండు మనోడు. అట్లాంటి ఇప్పటి నుంచి నైట్ 8 వరకు అయితే అంట. మొత్తం 3.5 నుంచి 4 ఎకరాలు అయితే పోస్తున్నారు. సో ఈరోజు అయితే కాదురా భయ్, రేపు తీద్దాం అనేసి అన్నాడు. ఇక మా నాయన అయితే ఫోన్ చేసిండు నాకు బైక్ అడికి రమ్మనేసి. సో ఇక నేనైతే బయలుదేరిన బైక్ అడికి. మొత్తం కాలిపోయినాయి అయ్యో. అది ఇదొకటి బాగానే అంటుకుందిగా మంట. మొత్తం వైర్ మొత్తం కాలిపోయింది.
అయితే నేనేమనుకున్నా, ఎవరో అంటి పెట్టినట్టున్నారు ఈడ అనుకుంటున్నాను నేను.
ఇది దాని వల్లనేనా కాలిపోయింది?
ఆ?
దానివల్లనేనా?
మాయా.
దానివల్ల ఎట్లా కాలిపోతే దేని దానికి విడివిడిగా ఉండే.
విడివిడిగా ఎందుకుంటుంది? ఏమో ఎట్లా ఎట్లా జాయింట్ అయిందో. ఫేస్ టు ఫేస్ అయినాయి, త్రీ ఫేస్ మళ్ళీ అది కాలిపోయింది. ఇక ఇది అది తెచ్చి అతికి పెట్టి పెట్టాలి.
కాదురా ఇది ఇగో.
దానివల్లనే ఫేస్ టు ఫేస్ అయ్యి అంటుకుంది అది. లేకపోతే ఇది ఎందుకు ఎగిరిపోతుంది మరి? ఇది ఎందుకు?
ఏమన్నా పుల్లకి పెడితే.
ఆహా. పుల్లోడికి పెడతాడు అది. అదే ఇంతకుముందు టేప్ వేసే ఉంది కదా అది.
వేసిన దేని దానికి ఉంది మంచిగా, దేని దానికి అయిపోయి ఉంది.
అది ఎట్లా అంటుకుంది అది? లేకపోతే ఎర్తింగ్ ఇట్లా కావచ్చు అది. అంటే పుసుకు చిన్న మొలక తేలి, అంటే తీగ తేలి భూమికి ఆడినట్టుంది అది. అంత ఇట్లా ఎగిరిపోతాయి.
మోటార్ వీకిందే ఉన్నా.
మోటార్కి ఏం కాదు అది. ఇది అతికి పెట్టి అది జాయింట్ చేస్తే అయిపోతుంది. కానీ దా, ఇది ఉంది కదా. ఇక్కడ వేస్తావు మోటార్?
ఇప్పుడు ఏమవుతుంది?
పా, ఏడున్నాయి? ఏడ పెట్టినావు? ఇవే భయ్యా మా వడ్లు ఏడున్నాయి అసలు వడ్లు?
సంచులు.
లో కిందనా? వా, అని లోతు పెట్టినావుగా. టైర్ దిగబడ్డట్టుంది. ఇలా లేనే లేవు. ఏమైనా ఏర్పడుతుందా అసలు?
ఆగురా. ఆ రాళ్ళది గడ పెట్టు, గడ పెట్టు. అటు అటు ఆ గడ రాయి పక్క పెట్టు.
ఎన్ని సంచులు మొత్తం? ఏమండి ఇలా వడ్లు నేను ఒకటి తెలుస్తాయి.
ఏయ్. ఆగురా. ఆగు. ఆగు.
దూర సంచులు నానబెట్టాలి, గిన్నె నానబెడుతుంటే అది.
ఇల్లనే మంచిగా వస్తుంది.
మొత్తం ముళ్ళు అయితే కప్పేసినాం భయ్య. చూసినాం, బయట అయితే వేసినాం. ఒకటే రోజు నానబెట్టినాం నిన్న. నిన్న ఈ టైంకి నానబెట్టి ఈ రోజు అయితే బయట తీసేసి బయట అయితే వేసినాం. దాని మీద రాళ్ళు పెట్టి గడ్డి కప్పేసి చుట్టూ ముళ్ళు పెట్టి చలో వెళ్ళిపోవడం వేసిన.